తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం.
మిత్రులారా, ఈరోజు మనం పదవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో నాలుగవ పాఠమైనటువంటి కొత్త బాట పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలను గురించి తెలుసుకుందాం. ఈ భాషాంశాల్లో భాగంగా ఇవ్వబడింది మొదటిది పదజాలం. ఈ పదజాలంలో ఇవ్వబడినటువంటి విషయాలను మొత్తం కూడా ఇక్కడ ఇవ్వబడిన అడిగిన విధానాన్ని బట్టి వీటిని మనం సమన్వయం చేసుకుంటూ అంటే వాటిని పూరించుకుంటూ వద్దాం. గమనించండి. మొదటిగా ఇక్కడ క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించండి. కింద ఒక కొన్ని వాక్యాలు ఇవ్వబడ్డాయి, వాటిలో ఒక పదానికి గీత గీసిండు. ఆ గీత గీసిన పదాన్ని అంట సొంత వాక్యం ఉపయోగించి రాయమంటుండు. చూద్దాం. ఉపాధ్యాయుడు చెప్పే పాఠాన్ని చెవివార్చి వినాలి. అంటే ఇక్కడ గీత గీయబడిన పదం ఏముంది? చెవివార్చి అని ఉంది. చెవివార్చి అంటే అర్థం తెలియాలి మొదటిగా మనకి. చెవివార్చి అంటే శ్రద్ధగా, శ్రద్ధగా, శ్రద్ధగా వినాలి. చెవివార్చి అంటే శ్రద్ధగా వినడం అనమాట. ఉపాధ్యాయుడు చెప్పే పాఠాలను చెవివార్చి వినాలి. అట్లాగే ఈ ఈ చెవివార్చి అనేటటువంటి పదాన్ని ఉపయోగించి మనం మరొక సొంత వాక్యం రాయొచ్చు అంటే భక్తి గీతాలను భక్తి గీతాలు భక్తి గీతాలను చెవివార్చి వింటాను, చెవివార్చి వింటాను, చెవివార్చి వింటాను. ఈ విధంగా చెవివార్చి అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయొచ్చు. మరొకటేముంది? చిరుత పులులు గవిన్లలో నివసిస్తాయి. గవిన్లలో అంటే గుహలు, గవిన్లు అంటే గుహలు. దీనికి కూడా సొంత వాక్యం రాయొచ్చు అంటే ఆది మానవుడు ఆది మానవులు గవిన్లలో గవిన్లలో నివసించినట్లుగా చరిత్ర చెబుతుంది. నివసించినట్లుగా నివసించారు అని చరిత్రలో తెలుసుకుంటాం. చరిత్రలో తెలుస్తుంది, చరిత్రలో తెలుస్తుంది, తెలుసుకున్నాం. మూడోది ఏమిచ్చిండు? కుటిలవాజితనం పనికిరాదు. కుటిలవాజితనం అంటే మోసం చేసే గుణం అనమాట. మోసం, కుటిలవాజితనం అంటే మోసం, మోసం చేసేటటువంటి గుణం పనికిరాదు. ఇక్కడ కుటిలవాజితం అనే దానికి గీత గీశాడు, దానికి అర్థం తెలుసుకుందాం. అయితే మనం ఇక్కడ యొక్క సొంత వాక్యాన్ని ఏం రాయొచ్చు అంటే మిత్రులను కానీ ఎవరిని, తోటి మనిషిని, తోటి వ్యక్తిని ఎవరిని కూడా, ఎవరి పట్ల, తోటి వ్యక్తుల పట్ల కుటిలవాజితనం పనికిరాదు. తోటి మనుషుల పట్ల మనుషుల పట్ల కుటిలవాజితనం పనికిరాదు. కుటిలవాజితనం కుటిలవాజితనం అంటే ఏం చెప్పాం? మోసం చేసేటటువంటి గుణం. కుటిలవాజితనం పనికిరాదు, కుటిలవాజితనం పనికి రాదు. తర్వాత కుటిలవాజితనం పనికిరాదు. నాలుగోది ఏముందంటే మా ఊరి పొలిమేరలో పంట పంట పొలాలు ఉన్నాయి. పొలిమేర అనేటటువంటి పదానికి గీత గీశాడు. పొలిమేర అంటే అర్థం ఏంటంటే సరిహద్దు అని అర్థం. సరిహద్దు, ఈ సరిహద్దు పొలిమేర అనే పదాన్ని ఉపయోగించి మనం ఏం సొంత వాక్యం రాసుకోవచ్చు అంటే తెలంగాణ పొలిమేర రాష్ట్రాలతో స్నేహ సంబంధాలను కొనసాగిస్తుంది. లేకపోతే భారతదేశం భారతదేశం పొలిమేర దేశాలతో పొలిమేర దేశాలతో స్నేహ సంబంధాలు కొనసాగిస్తుంది, స్నేహ సంబంధంగా స్నేహభావం చూపిస్తుంది, కలిగి ఉంటుంది, లేకపోతే కలిగి ఉంటుంది. లేకపోతే మా ఊరి పొలిమేరలో మా ఊరి పొలిమేరలో పెద్ద చెరువు ఉంది, మా ఊరి పొలిమేరలో పెద్ద చెరువు ఉంది. ఇట్లా పొలిమేర అనే పదాన్ని ఉపయోగించి రాయొచ్చు. కుటిల వాచితనం అనగా మోసం, గవిన్లు అనగా గుహలు, చెవివార్చి అనగా శ్రద్ధగా. వీటిని ఉపయోగించి మనం సొంత వాక్యాలు రాయొచ్చు అనమాట. ఇవ్వబడిన కింద ఇవ్వబడినటువంటి పద గీత గీసిన పదాలకు సొంత వాక్యాల్లో ఉప సొంత వాక్యం రాయమంట కాబట్టి ఈ విధంగా మనం రాయడం జరిగింది. తర్వాత ఇవ్వబడింది ఏంటంటే క్రింది వాక్యాల్లో పర్యాయ పదాలకు పర్యాయ పదాల కింద గీత గీయమంటున్నాడు. అంతకుముందు పదాలు సారీ అంతకుముందు పాఠాలలో మనం ఏం చే మనం గమనించిన విషయం ఏంటి, కొన్ని పదాలు వాడే ఇచ్చి వాటికి పర్యాయ పదాలు రాయమంట. కానీ ఇక్కడ వాక్యం ఇచ్చి కొన్ని వాక్యాలు ఇచ్చి ఆ వాక్యాల్లో ఉన్న పర్యాయ పదాలు ఏమేమి ఉన్నాయో వాటిని మనల్ని గుర్తుపట్టి ఆ ఆ యొక్క పర్యాయ పదాల కింద వాటికి గీత గీయమని ఇక్కడ ఇచ్చిండు. ఈ వాక్యాన్ని చదివి వీటి కింద ఏ విధంగా వాటిని పర్యాయ పదాలు ఎట్లా ఉన్నాయో గుర్తుపడదాం చూడండి. రోజు పెయ్యి కడుక్కోవాలి, లేకపోతే మేను వాసన వస్తుంది, దేహం నిండా ఈగలు ముసురుతాయి. ఈ వాక్యంలో ఈ రోజు పెయ్యి అనేటటువంటి పదం, పెయ్యి అన్న శరీరం అన్న ఇంకేం వస్తాయో చూద్దాం చూడండి. పెయ్యి కడుక్కోవాలి, లేకపోతే మేను అన్న కూడా శరీరమే, శరీరం వాసన వస్తుంది. రోజు శరీరం కడుక్కోవాలంటే స్నానం చేయాలి, లేకపోతే శరీరం వాసన వస్తుంది. మరియు దేహం నిండా అనగా శరీరం నిండా ఈగలు ముసురుతాయి, చేయకపోతే పోయినట్లయితే ఈగలు ముసురుతాయి. ఇక్కడ పెయ్యి అన్నదానికి, మేను అన్నదానికి, దేహం అన్నదానికి కూడా శరీరం అనే అర్థం వస్తుంది. ఈ శరీరానికి పర్యాయ పదాలే ఈ పెయ్యి, మేను, దేహం. తర్వాత ఇవ్వబడిన వాక్యం ఏముంది? మనుషులు నీళ్లు దొరికే తావుల్లా నివసిస్తారు, సరుకులు అమ్మే చోటుకు దగ్గరుంటారు, అందమైన ప్రదేశాలను ఇష్టపడతారు. ఈ వాక్యంలో ఏవేమి పర్యాయ పదాలు ఉన్నాయో చూద్దాం చూడండి. మనుషులు నీళ్లు దొరికే తావుల్లా అంటే ఆ స్థలంలో, ఆ ప్రదేశంలో. తర్వాత సరుకులు అమ్మే చోటను, చోటు అన్న కూడా ప్రదేశం. తర్వాత చోటుకు దగ్గరుంటారు. అందమైన ప్రదేశాలను, ప్రదేశం అన్న కూడా ప్రదేశం, తావు, చోటు, ఈ మొత్తం కూడా కలిపి ఒక పదానికి అంటే ఒకే కోవకు చెందినటువంటి పర్యాయ పదాలు అనమాట. మొదటి వాక్యంలోనేమో పెయ్యి, మేను, దేహం. రెండో వాక్యంలోనేమో తావు, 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 చోటు, ప్రదేశం. ఇవి మూడు కూడా పర్యాయ పదాలు. తర్వాత ఇవ్వబడింది ఏంటంటే క్రింది పట్టిక నుండి ప్రకృతి వికృతులను వేరు చేయమంటుండు. ఒక పట్టిక ఇచ్చేసి ప్రకృతి వికృతులను మొత్తం కలిపేసి ఇచ్చేసిండు. ఏ పదం ప్రకృతి, ఆ పదానికి సరిపడ వికృతి పదం ఏది అనేది మనం గుర్తుపట్టాలి. మొదటిగా ఇవ్వబడిన ఈ యొక్క బాక్స్ అంటే ఈ యొక్క పట్టికలో ఈ పట్టికలో పై పట్ పై భాగంలో ఉన్నటువంటి పదాలను గమనిద్దాం చూడండి. సముద్రం, అదిరువు, శిఖ, విద్య, పైనం అనేటటువంటి వాక్యాలు ఇచ్చిండు. వీటికి ఏవేవి ఇవి పైన ఇచ్చినవేమో ప్రకృతి పదాలు, కింద ఇవ్వబడిన వికృతి పదాలు. ఈ సముద్రం అన్నదానికి ఇది ప్రకృతి పదం కదా, మొదటిది ఇది ప్రకృతి పదం. దీనికి సరిపడేటటువంటి వికృతి పదం ఎక్కడుంది? విద్య అనేది కాదు, ప్రయాణం అనేది కాదు, సముద్రం ఇది అవుతుందన్నమాట. ఈ సముద్రం అనబడేటటువంటి పదానికి సముద్రం అనేది వికృతి పదం. మొదటి ప్రకృతి పదానికి మొదటి ప్రకృతి పదానికి ఇది మొదటి వికృతి పదం అనమాట. మొదటి పదానికి ఇది వికృతి పదం. రెండోది ఏంటిది? అదిరువు అని ఉంది. అదిరువు అనే దానికి సరిపడేటటువంటి వికృతి పదం ఏముందో మనం ఇక్కడ గమనించండి. చూడండి మిత్రులారా, ఇవ్వబడినటువంటి దీనికి అదిరువు అన్నదానికి విద్య అనేది కాదు, ప్రయాణం కాదు, సముద్రం కాదు, సముద్రం కాదు, శిఖ కాదు, ఆధారం అనేది అదిరువు అనేదానికి రెండవ ప్రకృతి పదానికి ఇది ఐదవది, ఐదవ వికృతి పదం, దీనికి సరిపోయేటటువంటి వికృతి పదం. తర్వాత శిఖ అనేదానికి సరైనటువంటి వికృతి పదం ఏంటంటే విద్య అనేది కాదు, ప్రయాణం కాదు, సముద్రం ఆల్రెడీ అయిపోయింది. శిఖ అన్నదానికి సరైన వికృతి పదం సిగ అనేది సరైన వికృతి పదం అనమాట. ఇది మూడవ పదానికి, ఇది రెండవ పదానికి వికృతి పదం అయింది కదా, ఇది మూడవ పదానికి వికృతి పదం, మూడవ ప్రకృతి పదానికి మూడవ వికృతి పదం. తర్వాత ఇవ్వబడింది విద్య అనేది ప్రకృతి పదం, దీనికి సరైన వికృతి పదం ఇగో ఇక్కడ ఉంది చూడండి. మూడవ వి విద్య అనేదానికి సరైన వికృతి పదం విద్య అనేది సరైన వికృతి పదం అనమాట. ఇది ఈ నాలుగవ ప్రకృతి పదానికి నాలుగవ వికృతి పదం సరైనది. లాస్ట్ ఏముంది? పైనం. పైనం అనేటటువంటిది ఉందన్నమాట. దీనికి సరైనటువంటి ఇది వికృతి పదం. సరైన ప్రకృతి పదం ఏంటంటే ప్రయాణం. ఇది ఐదవ వికృతి పదంగా ఉంది. ఇది ఐదవ దానికి సరైన ప్రకృతి పదం. ఈ విధంగా అంటే వీడు మొత్తం గజిబిజిగా ఇచ్చిండు. వీటిని మనం సరిచే అంటే సరిగ్గా గమనించి దేనికి సరిపడినటువంటి ప్రకృ ప్రకృతి ప్రద పద ప్రద సారీ పదానికి సరైన వికృతి పదం రాయడం జరిగింది. తర్వాత ఇవ్వబడిన గమనించినట్లయితే క్రింది జాతీయాలను ఏ అర్థంలో వాడతారో తెలపమంటండి. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చి జాతీయ పదాలు ఇచ్చాడు. వీటికి సరే ఈ వీటిని ఏ సందర్భంలో వీటిని ఏ అర్థంలో వీటిని వాడతారో చెప్పమంటుండో. ఉదాహరణకి అక్కడే చెప్పడం జరిగింది ఒక పదానికి చూడండి, నక్షత్రకుడు అనేటటువంటి పదాన్ని ఏ అర్థంలో వాడతాడో ఇక్కడ వాళ్ళే చెప్పడం జరిగింది. ఇవ్వడం ఇవ్వబడింది. వెంబడింపబడి సారీ వెంబటి పడి వెంపడి పడి పీడించేవాడు అనే అర్థంలో వాడతారు. వెంపటి పడి పీడించేవాడు అనే అర్థంలో వాడతారు. ఏ పదానికి? నక్షత్రకుడు అనేటటువంటి జాతీయ పదాన్ని వెంపటి పడి పీడించేవాడు అనే అర్థంలో వాడతారు. తర్వాత ఇచ్చినవి మనమే రాయాలి. చూడండి, నిండుకొన్నవి అన్న జాతీయానికి మరి దీన్ని ఏ అర్థంలో వాడతారంటే అయిపోయినవి అనేటటువంటి, అంటే అయిపోయినవి అయిపోయినవి అనే అర్థంలో వాడతారు అనే అర్థంలో వాడతారు. అయిపోయినవి బియ్యం కానివ్వండి, లేకపోతే మనం ఇంట్లో వాడుకో ఉండేటటువంటి ఆ యొక్క రోజు వాడు వాడుకలో ఉండేటటువంటి నిత్యావసర సరుకులు వాడిపోయినప్పుడు వాటిని అయిపోయినాయి అనుకోకుండా నిండుకొన్నవి అనే జాతీయ అర్థంలో వాడతారనమాట. తర్వాత ఇవ్వబడింది దడిగట్టు అనేటటువంటి జాతీయాన్ని దేని ఏ అర్థంలో ఏ అర్థంలో వాడతారు అంటే రక్షణ కల్పించు అనే అర్థంలో వాడతారు. రక్షణ కల్పించు అనే అర్థంలో వాడతారు. రక్షణ కల్పించే కల్పించు అనే అర్థంలో ఈ దడిగట్టు అనే జాతీయాన్ని వాడతారు. తర్వాత ఇవ్వబడిన పదం నిప్పుకలు సిరుగంగ. నిప్పుకలు సిరగంగ అనేటటువంటి జాతీయాన్ని ఏ అర్థంలో వాడతారు? మిక్కిలి కోపాన్ని ప్రదర్శించడం అనే అర్థంలో వాడతారు. మిక్కిలి ఎక్కువగా, మిక్కిలి కోపాన్ని కోపాన్ని ప్రదర్శించు ప్రదర్శించు. మనకి ఏదైనా నచ్చని విషయం మాట్లాడినప్పుడు నిప్పుకలు సెరగంగా అనేటటువంటి జాతీయాన్ని వాడి ఉపయోగించి మాట్లాడినప్పుడు దాని అర్థం ఏంటంటే మిక్కిలి కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు అని. ఇదంతా మాట్లాడుకోకుండా ఒకే ఒక సెటైర్ వేసినట్లుగా, ఒక సామెత చెప్పినట్లుగా అది ఈ జాతీయాన్ని ఉపయోగించి నిప్పుకలు సెరుగుతుండు, నిప్పుకలు సెరగంగా అనేటటువంటి ఈ పదాన్ని ఉపయోగించి చెప్తారు. ఈ విధంగా ఇవ్వబడిన జాతీయాలకి అర్థాలు రాసాం. నిప్పుకలు సెరగంగా అంటే మిక్కిలి కోపాన్ని ప్రదర్శిస్తాడని, దడిగట్టు అంటే రక్షణ కల్పించు అనేటటువంటి అర్థం, నిండుకొన్నవి అంటే అయిపోయినవి అనే అర్థంలో వాడతారు. ఈ విధంగా మనం ఇక్కడ ఇవ్వబడినటువంటి పదజాల వినియోగానికి సంబంధించిన పదజాలానికి సంబంధించిన విషయాల మొత్తాన్ని కూడా తెలుసుకుని ఉన్నాం. తర్వాత ఇవ్వబడింది ఏంటంటే వ్యాకరణ అంశాలు. ఈ వ్యాకరణ అంశాలు ఏమేమి ఇచ్చాడో చూద్దాం, గమనించండి. క్రింది పదాలు విడదీసి సందులను గుర్తించండి. కొన్ని పదాలు ఇచ్చిండు, వీటిని అంటే విడదీసి అది ఏ సందు అవుతుందో రాయమంటుండు. చూడండి, ప్రాణాలు గోల్పోవు అనేటటువంటి పదం ఇచ్చిండు. దీన్ని విడదీసినట్లయితే కరెక్ట్గా విడదీసి రాసినప్పుడు తప్పకుండా సంధి సమన్వయం జరుగుతుంది. ప్రాణాలు కోల్పోవు అనే పదాన్ని విడదీస్తే ప్రా ప్రాణాలు ప్లస్ కోల్పోవు, ప్రాణాలు ప్లస్ కోల్పోవు. ఇది ఏ సంధి అవుతుంది అంటే గసడ దవాదేశ సంధి అవుతుంది. గస్ గసడ గసడ దవాదేశ సంధి అవుతుంది. ప్రాణాలు కోల్పోవు అనేటటువంటి ఆ యొక్క పదం గసడ దవాదేశ సంధి అవుతుంది. రెండో పదం ఏముంది? మూట మూటన్ గట్టు అనేటటువంటి పదం ఉంది. దీన్ని విడదీసి రాస్తే మూటన్ ప్లస్ గట్టు, మూటన్ ప్లస్ కట్టు, మూటన్ ప్లస్ కట్టు. ఇది కూడా ఏ ఏ ఇది ఏ సంధి అవుతుంది అంటే సరళాదేశ సంధి అవుతుంది. సరళాదేశ సంధి. తర్వాత ఇవ్వబడింది ఏంటి? ఆసు ఓయుట అనేటటువంటి పదాన్ని విడదీస్తే ఆసు ప్లస్ పోయుట, ఆసు ప్లస్ పోయుట, ఆసు ప్లస్ పోయుట. దీనిని విడదీ దీన్ని విడదీస్తే ఈ విధంగా ఉంటుంది. దీని యొక్క స సంధి ఏమొస్తుంది అంటే గసడ దవాదేశ సంధి అవుతుంది. ఇది కూడా గసడ దవాదేశ సంధి. తర్వాత ఏముంది? కాలు చేతులు. దీనిని విడదీస్తే కాలు ప్లస్ చేతులు, కాలు ప్లస్ చేతులు. మరి ఇది ఏ సంధి అవుతుంది అంటే ఇది కూడా గసడ దవాదేశ సంధి అవుతుంది. లాస్ట్ చూడండి, పూచను గలువలు, పూచను గలువలు. దీన్ని విడదీస్తే పూచను ప్లస్ పూచను ప్లస్ కలువలు, పూచను ప్లస్ కలువలు. మరి ఇది ఏ సంధి అవుతుంది అంటే సరళాదేశ సంధి అవుతుంది. సరళాదేశ సంధి. ఈ సరళాదేశ సంధి అనేది రెండు చోట్ల వచ్చింది చూసారా. ఈ సరళాదేశ సంధిని ఏమంటే ధృత ప్రకృతిక సంధి అని కూడా అంటారు. ధృత ప్రకృతిక సంధి, ధృత ప్రకృతిక సంధి అని కూడా అంటారు. ఈ ధృత ప్రకృతిక సంధి అయితే ఇక్కడ ఒకసారి గమనించండి. ప్రాణాలు ప్లస్ కోల్పోవు, ఇక్కడున్నటువంటి క ఈ యొక్క సంధి పదం సమన్వయం జరిగి ఒక పదంగా రాసినప్పుడు క అనేది గాగా మారింది. ఇక్కడ మూటన్ కట్టు క అనేది కా అనేది ఏ విధంగా మారింది అంటే గాగా మారింది. ఇక్కడ గమనించండి, కా అనేది ఇక్కడ సంధి సమన్వయం జరిగిన తర్వాత పదం రాసినప్పుడు గాగా మారుతుంది. ఆసు పోయుట, ఆసు ప్లస్ పోయుట, ప అనేది వాగా మారింది. కాలు చేతులు చ అనేది సాగా మారింది. అంటే ఇక్కడ గసడ దవాలు గసడ దవాదేశ సంధికి సంబంధించినటువంటి వివరణ అనేది ప్రత్యేకమైన వీడియో ఉంది మిత్రులారా మన ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూసినట్లయితే మీకు ఈ సంధి మరింత సరళంగా సులభతరంగా అర్థం అవడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ సంధి వివరణ ఇవన్నీ మీకు సమన్వయం చేసి చూపించడం చాలా వీడియో చాలా విస్తారంగా అవుతుంది. కాబట్టి మీరు ఆ యొక్క సంధి వీడియో చూసినట్లయితే వీటిని ఏ విధంగా విడదీసామనేది మీకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. దయచేసి గమనించండి. ఇక్కడ కా అనేది గాగా మారింది. కచ్చట తపలు గసడ దవాలుగా ఏ విధంగా మారాయో ఆ వీడియోలో మీరు తెలుసుకోగలుగుతారు. ఇక్కడ ధృతం మూటన్ అనేది నకారం పలుని ధృతం అంటారు, నకారం పలుని ధృతం అంటారు. దీనికి సంబంధించిన వీడియో కూడా చాలా క్లియర్ కట్గా వివరించడం జరిగింది. మీరు దయచేసి సరళాదేశ సంధికి సంబంధించినటువంటి వీడియోని గసడ దవాదేశాలకు సంబంధించినటువంటి ఈ రెండు సంధులకు సంబంధించినటువంటి వీడియోని చూడడం ద్వారా మీకు ఈ సంధులకు సంబంధించి చాలా సరళంగా అర్థమవుతుంది, సులభతరంగా. కాబట్టి దయచేసి ఆ వీడియోలు చూడండి. మీకు ఏదైనా సందేహాలు ఇంకా ఉన్నట్లయితే అవి చూసిన తర్వాత కూడా కామెంట్ చేయొచ్చు. తర్వాత ఇవ్వబడినటువంటి సంధి ఏముందో చూద్దాం. ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఒక వృద్ధి సంధిని ఇవ్వడం జరిగింది. ఆ వృద్ధి సంధికి సంబంధించి కొన్ని ఉదాహరణలు ఇచ్చిండు, చూద్దాం ఒకసారి. క్రింది పదాలను విడదీయండి. వృద్ధి సంధి అని ఆడే ముందు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క క్రింది పదాలను విడదీయమని చెప్తుండే చూడండి. ఉదాహరణకు రసైక, రస ప్లస్ ఏక. అయితే ఇక్కడ ఏం చేసిండు గమనించినట్లయితే ఇక్కడ ఇవ్వబడినటువంటి దీన్ని పూర్వ పదం అంటారు, దీన్ని పరపదం అంటారు. ఇక్కడ రస అంటున్నప్పుడు సకారంలో సాలో ఉన్నటువంటి అకారం స్ ప్లస్ ఆ is equal to స, అంటే అకారం అనే స్వరం ఉందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఆ అకారాన్ని ఏలో ఉన్నటువంటి ఇది అచ్చు, అచ్చులు ఇవి స్వతంత్రాలు కాబట్టి వీటిని స్వరాలని కూడా అంటారు. అంటే స్వతంత్రంగా ఏర్పడే అక్షరాలు. ఇది ఇది పర ఇది పూర్వస్వరం, ఇది పరస్వరం. ఈ పూర్వ పరస్వరాలను కలిపి ఏకస్వరంగా ఏ విధంగా అయ్యిందో ఇక్కడ మనకి చాలా సులభంగా అర్థమయ్యే విధంగా ఇచ్చిండు. ఈ పూర్వ పరస్వరాలను గుర్తించి ఇక్కడ రా మనం ఈ పదాన్ని విడదీసి రాయాలి. దాంతోపాటు ఈ పదంలో ఉన్నటువంటి పూర్వస్వరం ఏది, పరస్వరం ఏది రాసి ఈ పూర్వ పరస్వరాలను కలిపి ఒక ఒక ఏకపదంగా రాసి చూపించడానికి ఇక్కడ మనకు బ్రాకెట్ ఇవ్వడం జరిగింది. వాటిని మనం ఏ విధంగా రాయాలో చూద్దాం. చూడండి, మొదట ఇవ్వబడింది రసైక అనే దాన్ని అక్కడే సమన్వయం చేసి చూపించాడు. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే రెండో పదం కాడ నుంచి మనం చేయాల్సి ఉంటుంది. ఏకైక అన్న పదాన్ని విడదీసి రాస్తే ఏ విధంగా వస్తుంది? ఫస్ట్ ఈ పదాన్ని విడదీద్దాం. ఏక ప్లస్ ఏక, ఏక ప్లస్ ఏక అన్నప్పుడు ఇక్కడ ఇది పూర్వ పదం, ఇది పరపదం. మరి పూర్వస్వరం ఏది, పరస్వరం ఏది గమనించినట్లయితే ఏక కా అంటున్నప్పుడు ఏక ఈ పదం మొత్తం చదువుతున్నప్పుడు చివరిగా పలకబడేటటువంటి ఈ యొక్క కా అక్షరంలో ఏమొస్తుంది? కా అన్నప్పుడు క్ ప్లస్ ఆ is equal to క. అంటే కాలో ఏ స్వరం ఉంది? ఆ అనబడే స్వరం ఉంది. ఆ స్వరాన్ని ఇక్కడ రాయాలి. తర్వాత పరపదంలో పరస్వరం, ఇక్కడ పూర్వ పూర్వపదంలో చివరిగా పలకబడేటటువంటి అక్షరంలో వస్తున్న స్వరాన్ని పూర్వస్వరం అంటారు. పరపదంలో మొదటిగా పలకబడుతున్నటువంటి ఈ ఈ యొక్క అక్షరంలో ఉన్న స్వరాన్ని పరస్వరం. ఇక్కడ వేరే హల్లు లేదు, అచ్చు మాత్రమే ఉంది. ఇదే పరస్వరం అవుతుంది. ఏ ఉంది. ఆ plus A is equal to I, ఆ ఈ ఐ అవుతుంది ఇది. తర్వాత రెండోది గమనించినట్లయితే రెండో పదం ఏమి ఇచ్చిండు? వసుదైక. దీన్ని మనం విడదీసి రాద్దాం చూడండి. వసుధ ప్లస్ ఏక, వసుధ వసుధ ప్లస్ ఏక. ఇది అయితే వసుధ అంటున్నప్పుడు వసుధ అనేటటువంటి పదం చదువుతున్నప్పుడు ఇక్కడ the the plus ఆ is equal to the అవుతుంది. అట్లా అన్నప్పుడు ఇక్కడ పలకబడేటటువంటి స్వరం ఏంటి? ఆ అనబడే స్వరం పలుకుతుంది. ఆ అనబడే స్వరం ఇక్కడ రాస్తే ఇది పూర్వపదంలో పలకబడుతున్నటువంటి పూర్వస్వరం. పూర్వపదంలో ఉన్న పూర్వస్వరాన్ని ఇక్కడ రాసాం. ఇది పరపదం. పరపదంలో ఉన్నటువంటి పరస్వరం ఏముంది? ఏ అనేది ఉంది. ఏ అనేది ఉందన్నమాట. ఇది కూడా ఏమవుతుంది అంటే ఆని అవు ఐని అవు సారీ గమనించండి, ఐ అవుతుందన్నమాట. ఆ plus A is equal to I. తర్వాత గమనించినట్లయితే మూడవదిగా ఏముంది? దివ్యౌ దివ్యవ్రావతం అనే పదం ఇచ్చాడు. ఈ దివ్యవ్రావతం అనే పదాన్ని వాడే విడదీసి ఇక్కడ పూర్వపరస్వరాలను ఇచ్చేసి ఏకస్వరంగా రాసి చూపించిండు. అయితే ఇక్కడ రెండోది ఏమి ఏమి ఇచ్చిండు? దేశైశ్వర్యం అనేటటువంటి పదం ఇచ్చిండు. మనం దీన్ని విడదీసి పూర్వపరస్వరాలను కలిపి ఏకస్వరంగా రాసి చూద్దాం. చూడండి, దేశైశ్వర్యం, దీన్ని విడదీస్తే దేశ ప్లస్ ఐశ్వర్యం, దేశ ప్లస్ ఐశ్వర్యం. ఇక్కడ దేశ అనేది పూర్వ పూర్వ పదం. ఇది ఈ పూర్వపదంలో ఉన్నటువంటి పూర్వస్వరం దేశ ష అంటున్నప్పుడు ఇష్ ప్లస్ ఆ is equal to ష. ఆ అనేది పూర్వస్వరం. ఇది ఇది పూర్వస్వరం, పూర్వస్వరం ష ఆ ఆ అనేది పూర్వస్వరం. తర్వాత పరపదంలో పరపదంలో ఉన్నటువంటి పరస్వరం ఏముంది? ఆ ఉంది. పరపదంలో పలుకుతున్నప్పుడు దానిలో ఉన్న మొదటి అక్షరంలో ఉన్న స్వరాన్ని పరస్వరం అంటారు. ఐ ఆ plus I is equal to I, ఆ plus I is equal to I. తర్వాత అష్టైశ్వర్యాలు, అష్ట ప్లస్ ఐశ్వర్యాలు, అష్ట ప్లస్ ఐశ్వర్యాలు, అష్ట ప్లస్ ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు. ఇక్కడ కూడా ఈ పూర్వ పదంలో ఉన్నటువంటి పూర్వస్వరం ఏముందో గమనించినట్లయితే స్టా అనేది ఉంది. స్టా అనే దాని స్వరాలు రాస్తే ఇష్ ప్లస్ it plus ఆ is equal to స్టా అనేది వస్తుంది. ఇందులో ఉన్నటువంటి స్వరం ఏముంది? ఆ ఉంది. ఆ స్వరాన్ని మొదటిగా ఇక్కడ రాసినట్లయితే పరపదంలో ఉన్నటువంటి పరస్వరం ఏముంది? ఐ ఉంది. ఐ ఆ plus I is equal to ఐనే అవుతుంది. తర్వాత గమనించినట్లయితే ఘనౌషధం, ఇక్కడ ఆల్రెడీ విడదీసి ఇక్కడ పూర్వ పరస్వరాలను రాయడం జరిగింది. ఘన ప్లస్ ఔషధం. నా అంటున్నప్పుడు నాలో ఏ అక్షరం ఉంది? ఆ అనే అక్షరం ఉంది. గన్న ప్లస్ ఆ, ఈ ఆని ఇక్కడ రాసిండు. పరస్వరం ఏముంది? ఓ ఉంది. ఆ రెండు కలిపితే ఔ అయింది. వనౌషధం, మనం ఈ వనౌషధాన్ని విడదీద్దాం చూడండి. వన ప్లస్ ఔషధం, వన ప్లస్ ఓషధం, వన ప్లస్ ఓషధం is equal to వనౌషధం అవుతుంది. చూసినట్లయితే ఇక్కడ వన ప్లస్ ఓషధం, ఓషధి. నాలో ఏముంది? నాలో ఉన్నటువంటి స్వరం ఆ అనే స్వరం ఉంది. ఆ plus O is equal to ఔ. ఆ plus O is equal to ఔ. మహౌషధి, మహా ప్లస్ ఓషధి, మహా ప్లస్ ఓషధి. ఇది ఇక్కడ హాలో ఏముంది? ఆ అనేది మహా అంటున్నప్పుడు మహా ఔషధం. హాలో ఆ ఉంది. ఆ plus O is equal to ఔ. అకారానికి ఓ కలిసినప్పుడు ఔ మారుతుంది. అకారానికి ఓ కలిసినప్పుడు కూడా ఔ అవుతుంది. తర్వాత రసౌచిత్యం, దీన్ని ఆల్రెడీ విడదీసి ఇవ్వడం జరిగింది. రస ప్లస్ ఔచిత్యం. సాలో ఆ ఉంది, ఇదిగో ఆ ఇక్కడ రాసేసిండు. పరస్వరంగా ఉన్నటువంటి ఔని ఇక్కడ రాయడం జరిగింది. రెండు కలిపితే ఔగా మారుతుంది. దివ్యౌషధం, దివ్యౌషధాన్ని విడదీసి రాసినట్లయితే దివ్య ప్లస్ ఔషధం, దివ్య ప్లస్ ఔషధం. దివ్య వాలో అకారం పలుకుతుంది. ఇక్కడ ఆల్రెడీ పరస్వరం ఔగా ఇవ్వబడింది, is equal to ఔ అవుతుంది. తర్వాత నాటకౌచిత్యం, నాటక ప్లస్ ఔచిత్యం, నాటక ప్లస్ ఔచిత్యం, ఔచిత్యం. క కాలో ఏముంది? ఇక్ ప్లస్ ఆ అకారం ఉంది. ఆ ప్లస్ ఇక్కడ పరస్వరంగా ఉంది ఔ is equal to ఔగా మారుతుంది. ఒకసారి గమనించండి మిత్రులారా, ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఎక్స్ప్లెనేషన్లో ఏం చెప్తుండో, పైన ఇచ్చిన పదాలను విడదీసినప్పుడు మీరు గమనించిన విషయాలను ఒకసారి ఇక్కడ ఇచ్చిండో చూద్దాం. ఏమేమి ఇచ్చిండంటే, ఈ క్రింద ఈ సంధి ఏర్పడినప్పుడు ఏర్పడేటప్పుడు ప్రతిసారి పూర్వస్వరంగా ఆ ఆ లలో ఒకటి వచ్చింది. అంటే పూర్వస్వరంగా, పూర్వస్వరం అంటే ఇది మొదటి ఒక పదం విడదీయబడినప్పుడు, ఒక పదం అనేది పదం విడదీయబడినప్పుడు విడదీయబడిన తర్వాత విడదీయబడిన తర్వాత విడదీయబడినప్పుడు ఆ పదంలోని మొదటి పదాన్ని, విడదీయబడినటువంటి మొదటి పదాన్ని మొదటి పదాన్ని పూర్వపదం అంటారు. ఈ మొదటి పదం పలుకుతున్నప్పుడు దాని చివర, మొదటి పదం యొక్క చివర వచ్చేటటువంటి స్వరమే ఏ స్వరం అవుతుంది? పూర్వస్వరం అవుతుంది. పదం విడదీయబడినప్పుడు, పదం విడదీసిన తర్వాత ఆ పదాన్ని పలుకుతున్నప్పుడు ఆ పదం చివర వచ్చేటటువంటి స్వరాన్ని పూర్వస్వరం అంటారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దేశ అనేటటువంటి పదాన్ని విడదీసాం కదా, ఈ పదాన్ని విడ ఈ పదాన్ని చదువుతున్నప్పుడు ష అ ఆ అనేది వస్తుంది. షాలో ఏముంది? ఆ అనబడేటటువంటి స్వరం ఉంది. ఈ స్వరాన్ని ఏమంటారంటే పూర్వస్వరం అంటారు. అయితే ఇప్పుడు మనం ఇదిగో ఇక్కడ ఈ పదం నుంచి రసైక అన్న పదం కానించి గమనించినట్లయితే ప్రతి పదానికి కూడా ఆ అనబడేటటువంటి పూర్వస్వరం రావడం జరిగింది. ఇదిగో ఇక్కడ కూడా ఆ అనేటటువంటి పూర్వస్వరం, ఆ కానీ రెండో ఆ కానీ ఈ విధంగా ఆ కానీ రెండో ఆ కానీ వస్తున్నట్టు ఈ విధంగా వస్తున్నప్పుడు ఈ పూర్వస్వరం పూర్వస్వరం పూర్వ స్వరం అనేది ఆ కానీ లేదా ఆ కానీ ఈ రెండిట్లో ఏదేని ఒకటి వస్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఏం జరిగిందంట, పరస్వరం స్థాయిలో వరుసగా ఏ కానీ ఐ కానీ ఓ కానీ ఔలు కానీ అంటే అకారానికి అకారానికి ఏ కానీ ఐ కానీ ఔ కానీ ఓ కానీ ఇవి వరుసగా వస్తే అకారానికి ఏ ఐలు కలిసినప్పుడు ఐకారం, అకారానికి ఓ ఔలు కలిసినప్పుడు ఔకారం వచ్చింది. అంటే ఏం జరిగిందంటే ఇక్కడ అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం వస్తుంది, అకారానికే ఓ ఔలు పరమైతే ఔకారం వస్తుంది. ఈ ఐ ఔలను ఏమంటారు అంటే వృద్ధులు అంటారు. ఐ ఔలను మన తెలుగు వ్యాకరణ భాష పరంగా ఇవ్వబడినటువంటి ఆ యొక్క బాల వ్యాకరణంలో పరవస్తు చిన్నయ సూరి గారు చెప్పిన విషయం ఏంటి, ఐ ఔలను వృద్ధులు అంటారు. అంటే ఈ వృద్ధులు యొక్క అక్షరాల వలన ఈ సంధి ఏర్పడుతుంది కాబట్టి ఈ సంధికి ఏమని పేరు వచ్చింది అంటే వృద్ధి సంధి అని పేరు రావడం జరిగింది. దీని సూత్రాన్ని గమనించినట్లయితే అకారానికి ఆ లేదా ఆ ఈ రెండింటిని కలిపి అకారాలు అంటారు. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం ఏకాదేశంగా వస్తాయి. ఏకాదేశం అంటే ఏంటి, ఆదేశం అంటే ఏంటి, ఆగమం అంటే ఏంటి అనే డౌట్లు మీకుంటే ఇంతకు ముందు వీడియోలు వృద్ధి సంధి వీడియో కానీ మీకు సంధులకు సంబంధించి ప్రతి సంధికి ఒక వీడియో చేయడం జరిగింది. ప్రీవియస్ వీడియోలు చూడండి. ముఖ్యంగా ఇక్కడ ఇవ్వబడినటువంటి ఒక ఉదాహరణను మనం గమనించినట్లయితే దివ్య ప్లస్ ఔషధం, ఔషధం అనేటటువంటి పదం ఉంది కదా. అయితే అకారం అంటే ఏంటి, వా ఊ ప్లస్ ఈ ప్లస్ ఆ, ఈ యొక్క దీన్ని అకారం అంటారు. అంటే ఈ పదంలో వచ్చేటటువంటి ఈ స్వరాలలో ఈ ఆ అనేది అకారం. వ్య దివ్యం మొ పూర్వ పదంలో చివరగా పలకబడుతున్నటువంటి స్వరాన్ని పూర్వస్వరం అంటారు. అకారానికి పూర్వస్వరం అనేది మొదటి ఆ కానీ రెండో ఆ కానీ ఉంటే దీన్ని అకారం అంటారు. ఈ అకారానికి పరస్వరంగా ఏ ఐలు వస్తే ఐకారంగా మారుతుంది అది, లేదా ఓ ఔలు వస్తే ఔకారంగా మారుతుంది. ఇక్కడ అకారానికి ఓ అనేది కలిసింది, ఔ ఔ అనేది కలిసింది కాబట్టి ఇది ఔకారంగానే ఉంటుంది. ఈ విధంగా వృద్ధి సంధి అనేది సమన్వయం జరుగుతుంది. వృద్ధి సంధికి సంబంధించిన ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చిండు. ఒకవేళ మీకు ఇక్కడ ఇంకా నాకు సందేహంగానే ఉంది అనుకుంటే మా ఛానల్లో అంతకుముందు వీడియోలు ఉన్నాయి, అవి తప్పకుండా చూడండి. దానివల్ల మీకున్న సందేహం పూర్తిగా నివృత్తి కావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది వృద్ధి సంధికి సంబంధించి మరియు భాషాంశాలు ఈ యొక్క నాలుగో పాఠంలో ఇవ్వబడినటువంటి భాషాంశాల్లో వ్యాకరణాంశాలు, పదజాల వినియోగానికి సంబంధించినటువంటి విషయం మొత్తం కూడా వివరించడం జరిగింది. వీటిల్లో మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మరొక వీడియోతో కలుసుకుందాం.